Hi friends, welcome to our channel Telugu Muchata. Icon star Allu Arjun హీరోగా నటించిన పుష్ప సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో అల్లు అర్జున్ కు తల్లి పాత్రలో నటించిన కల్పలత తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే తాజాగా ఈ నటి కూతురి నిశ్చితార్థ వేడుక ఎంతో ఘనంగా జరిగింది. దీంతో అల్లు అర్జున్ చెల్లి నిశ్చితార్థం అంటూ ఓ వీడియోను వైరల్ చేశారు. అయితే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ కి తల్లి పాత్రలో నటి కల్పలత నటించారు. ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా ఈమె పలు ఇంటర్వ్యూలకు కూడా హాజరయ్యారు. అయితే ఈమెకు ఇద్దరు కుమార్తెలు కాగా వీరిద్దరు విదేశాల్లో ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తన పెద్ద కుమార్తె నిశ్చితార్థ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. అయితే ఈ నిశ్చితార్థానికి పలువురు సినీ సెలబ్రిటీలు హాజరై కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. ప్రముఖ దర్శకుడు సుకుమార్ కూడా ఈ ఎంగేజ్మెంట్ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే కల్పలత వేదం సినిమా ద్వారా టాలీవుడ్ ఇండస్ట్రీకి అడుగుపెట్టారు. ఆ తర్వాత Waltair Veerayya, Pushpa, Seetimaarr, Bro, Gully Soda, Solo Brathuke So Better, Bheeshma, Valayam, Iddari Lokam Okate, Ranarangam, Yatra, Bhaagamathie, Paper Boy, Krishnarjuna Yuddham, Manamantha, Arjun Reddy, Baahubali, Tungabhadra, Rajanna వంటి మరెన్నో సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. ప్రస్తుతం కల్పలత సుకుమార్ డైరెక్ట్ చేస్తున్న పుష్ప టూలో నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.